వేమన పద్యసూక్తి. తీర్ప నార్పలేని తీర్పరితనమేల, కూర్ప విప్పలేని నేర్పరేల, పెట్టి పొయ్యలేని వట్టి బీరములేల విశ్వదాభిరామ వినురవేమ. అర్థాలు: తీర్పు అనగా న్యాయ నిర్ణయము, తీర్పరి న్యాయాధిపతి, ఆర్పు ఉపశమింపచేయు, పెట్టి పొయ్యలేని అనగా దానము చేయలేని, బీరము అంటే గర్వపు మాటలు. భావము: తీర్పు చెప్పలేడు, తగువు మాన్పలేడు. అటువంటి వాని తీర్పరితనం ఎందుకు? చక్కగా కూర్చలేని, కూడిన దానిలోని చిక్కును విప్పలేని వాని నేర్పు ఎందుకు? పెట్టడానికి పొయ్యడానికి చేతగాని వాడు బీరాలు పలకటం ఎందుకు? ఇవన్నీ పేరుకే పరిమితమవుతాయి. వేమన గారి పద్యంలో ఈ తత్వాన్ని స్పష్టంగా చూపించారు.